స్థానిక పద్నాలుగో వార్డు ఆంధ్రనగర్ ప్రార్థనా మందిరం వారి సంఘం మాధులు సువార్త దండయాత్ర రంపచోడవరం డివిజన్ పరిధిలో మారేడుమెల్లి మండలంలో ఉత్తలూరు ముసునూరు కొండవాడు గిరిజన ప్రాంతాల్లో పర్యటించి యేసుక్రీస్తు సువార్తను ప్రకటించారు ఈ కార్యక్రమాన్ని బ్రదర్ చంద్రమల్ల రాజు మాస్టర్ పర్యవేక్షణలో కొనసాగించారు ఫస్టర్ రాజా రమేష్ బాలు చంద్రమల్ల రాజు మరో పొందాలంటే యేసును నమ్మాలి ప్రతి ఒక్కరూ దేవుని మహిమ ఆయన ఆశీర్వాదం పొందాలి రక్షణ పొందడం వల్ల పాప విమోక్షణ కలుగుతుందన్నారు ఇక సంఘ సభ్యులు కరపత్రాలు బైబిల్స్ బిస్కెట్స్ చిన్నారులకు చాక్లెట్లు అందించారు అనంతరం సభ్యులకు ప్రేమ విందు ఏర్పాటు చేశారు గ్రామానికి దేవుడు మనల్ని తీసుకొచ్చిన విధానం బట్టి దేవుడికి వందనాలు మేము సంవత్సరానికి ఒకసారి ఇలా ప్రతి గ్రామం తిరుగుతాము తిరిగి వాళ్ళకి కావలసిన వస్త్రాలని బట్టలని దుప్పట్లని ఇలాంటి ఇచ్చి మాకున్న దాంట్లోనే మీకు కూడా ఇచ్చి వెళ్దామని చెప్పేసి మేము ఊరొచ్చాం కాబట్టి ఎవరు బుద్ధి అందులో కొంతమంది ఉద్యోగస్తులు చిన్న చిన్న వ్యాపారస్తులు అలాగే గురుణులు అందరూ ఉన్నారు వీళ్ళందరూ కూడా మిమ్మల్ని ప్రేమించి ఎంత చివరికి ఎక్కడ రాజమండ్రి రాజమండ్రి నుంచి నూట ముప్పై కిలోమీటర్లు మేము ప్రయాస కూడా వచ్చామంటే కారణం అనే ఒక దేవుడు ఉన్నాడు ప్రతి దేవుడు మరణించాడు లేదు మాకు తెలియదు కానీ మా దేవుడు మరణించి తిరిగి లేచాడు కాబట్టి జీవాధిపతి గల దేవుడు మీకు నిత్య జీవం కావాలంటే మనకున్నవాడ దర్శించి ప్రేమను పంచడానికి వచ్చిన దైవ యువకులకు దేవుని బిడ్డలమే ఆ విషయాన్ని మనం ఎవరు మర్చిపోవద్దు ఇక్కడ ఒక లోపలి కానీ ఇక్కడ కాదు సర్వ సృష్టిలో మనం ఉన్నాము ఆ సృష్టిలో భాగమే మనం సృష్టిని అంతా చేసుకున్నారు ఈ విషయం మనం గమనించాలి అంటే మనం ఎవరు బిడ్డలమో దేవుని బిడ్డలము బాగా గమనించండి ఒకప్పుడు నేను కూడా అలాగే పెద్దలు అందరూ కూడా పరిసర ప్రాంతాల నుండి వచ్చిన మీ అందరికి మా గ్రామాన్ని నేసు క్రీస్తు వారి నామంలో చూస్తున్నటువంటి వీక్షకులైనటువంటి ప్రతి ఒక్కరికి మా యొక్క శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను ప్రత్యేకించి ఈ రోజు చాలా సంతోషంగా ప్రతి ఏటా జరుగుతున్నట్లుగానే మరి రాజమండ్రి మహాపట్నంలో ఆంధ్ర నగర్ లోదరం చర్చేస్ తరపు నుంచి ఆ ప్రతి సంవత్సరం ఏజెన్సీ మారుమూల ప్రాంతానికి వెళ్ళి మరి చాలా చక్కగా క్రీస్తు ప్రేమను వారికి తెలియపరచడానికి ఆ మరి సువార్తతో పాటు కేవలం నోటి మాట మాత్రమే కాదు కానీ ఆ పేదలైన ప్రజలకి చేయవలసినటువంటి ఆ రీతిగా దుస్తులు పంపిణీ కానీ ఆహార విషయాల్లో కానీ ఇంకా అనేకమైనటువంటి విషయాల్లో మరి మాలుమూలు ప్రాంతాలకు వెళ్ళి ఈ క్రీస్తు ప్రేమను ప్రకటించడం అనేటటువంటిది చాలా ఆశీర్వాదకరంగా ఆనవాయితీగా వస్తూ ఉంది గత నాలుగు సంవత్సరాలకు పైబడి ఇదే రీతికి కార్యక్రమాలు జరుగుతున్నాయి అందులో భాగంగా రెండు వేల ఇరవై నాలుగులో మరి ఏజెన్సీ ప్రాంతాలైనటువంటి మారేడుమిల్లి మండలం కొండవాడు కొత్తలూరు మోసూరు ఇంకా మరి కొన్ని గ్రామాలు మరి ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో వాహనాలు కూడా సరైనటువంటి రీతిలో ఆ వెళ్లైనటువంటి పరిస్థితుల్లో కూడా వెళ్ళి ఆ ప్రజలకు సువార్తతో పాటు ఆ దేవుని ప్రేమను పంచడానికి మీరు అందరు చూస్తున్నట్లుగానే మరి అందరి దగ్గర కూడా మరి దుస్తులు పంపిణీ కానీ అన్ని విషయాల్లో కూడా క్రీస్తు ప్రేమను మరి వారికి చూపించడం జరిగింది కాబట్టి ఆ ఈ బృందంగా వచ్చినటువంటి ఆ ఆంధ్ర నగర్ లోగరం సంఘ సభ్యులైనటువంటి ఆ కమిటీ మెంబర్స్ వారిని కానీ అలాగే ఆ దీని ముందు నడిపిస్తున్నటువంటి దైవ సేవకులను బట్టి నిజంగా నేను సంతోషిస్తూ ఇంకా దేవుడు వారి ద్వారా ఇంకా అనేకమైనటువంటి కార్యాలు జరిపించాలని సేవకుడుగా నేను కోరుకుంటూ ఉన్నాను మరి ఇక్కడ సంఘ విశ్వాసులతో పాటు మరి ప్రజాప్రతినిధులు కూడా మరి ఆ ప్రజా సేవను అందించినటువంటి మరి ఆ గొప్ప వ్యక్తులు కూడా ఈ మరి ఈ బృందంలో ఉండడం చాలా సంతోషదాయకం ఈ ప్రాంతాలన్నింటిని బట్టి మేము దేవుని సృతిస్తున్నాం జరిగినటువంటి కార్యక్రమాన్ని బట్టి మరి సహకరించిన వారందరికీ మేము కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను ఎంత మాటలు మరి దేవుడు మాకు చెప్పిన ప్రకారం యేసు చెప్పాను నేనే మార్గము సత్యము జీవము అని ప్రభులు వారు సువార్త ప్రకటించడం జరిగింది అయితే ఆయన ప్రేమను కరపరచడానికి కానీ మేము రాజమండ్రి పట్టణం నుంచి మరి మూసూరు కొండవాడ పుత్తులూరు అనే ఈ ప్రాంతాలనే మరి కవర్ చేస్తూ మరి విశ్వాసము ప్రేమ ఆప్యాయత కరుణ ఏసయ్య మాకు ఎలాగైతే వసగాడో అవి కూడా ఈ ప్రజలకి మాటల రూపంలో కాకుండా చేతల రూపంలో చూపించి వస్త్రదానం చేసి మరి చిన్న బిడ్డలకు కూడా మరి వస్త్రాలు బహుకరించి ఇన్ని రకాలుగా చేసామంటే ఆ ఘనత ఆంధ్ర నగర్ ప్రార్థనా మందిర చర్చ్ కమిటీ స్త్రీల కమిటీ యూత్ వారు సెండే స్కూల్ పిల్లల యొక్క సహకారంతోనే జరిగింది ఒక్కళ్ళని కూడా వారిని ఒక రూపాయి కూడా అడగకుండా మరి మేమందరం మరి కొంతమంది చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు కొంతమంది కష్టపడే వాళ్ళు ఉన్నారు కొంతమంది ఉద్యోగస్తులు ఉన్నారు అందరూ కలిసి కట్టుగా ఈ యొక్క గ్రామాల్లో ఈ సువార్త చేయాలనే ఉద్దేశంతో చక్కగా మరి మా డబ్బులు మేమే తీసుకుని మరి ఎన్నో వేల రూపాయలని ఖర్చు చేసి మరి వస్త్రదానం చేయడం జరిగింది అలాగే పిల్లలకి స్నాక్స్ ఇవ్వడం జరిగింది అలాగే ఇంకా మరి సేవకులను కూడా ప్రోత్సహిస్తూ వివిధ రకాల బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది అట్టి ప్రేమ ప్రభు అయిన నుంచి మేము పొందాం కాబట్టి యేసుని నమ్మండి రక్షణ పొందండి నిత్య నరకం నుంచి తప్పించుకోండి పరలోక రాజ్యానికి వారసుని అవ్వండి ఓలోక్రీస్తు మహారాజుకి రాజుల రాజుకి ప్రభుల ప్రభుకి